वह वरको आज साढ़े ग्यारह बजे टूटोन के अंदर तीस मीटिंग चली हमें सब मुसलमान भाई साहब खाजी साहब खतीफ साहब सब जन गए जो मशहूर लोग थे सब जने जाकर मीटिंग अटेंड करे पुलिस ये बोली कि भाई गई मतलब गई काट न को एक सिर्फ गई के बारे में जो ये करी अरे पाड़े ला लो तुम्हें खुशी से कुर्बानी कर लो इसके वास्ते हमें भी आप सब मुसलमान भाई से गुजारिश कर रहा होंगे चूंकि कौन गई जाना एक हजार दो हज़ार के वास्ते कम्परेट को मिलती तो गई ला तुम्हें काट को नहीं सौ गोमे फसाद मचाओ न को मेरी बहुत बड़ी गुजारिश है आपसे कि किसी हालत में गह का ख्याल आप करो नो को गहीं काटों को खुशी ईद है ना बहुत खुशी सी मनाओ कई को तो जब के केसों से अभी फिर रहे हैं बकरी के केसों को इसके अल्लाह के वास्ते मैं गुजारिश करता हूँ अब तमाम मुसलमान भैया गया लाने का ख्याल छोड़ छोड़ो गई के अभी कोई भी फ्री देता नहीं इतना क्या पाड़े से दो तीन हज़ार रुपये कम देता उसी वजह तो क्या भी नहीं उसके तुम सब्जिया में पाड़े लागू करो क्या भी तकलीफ नहीं होती इन शाली ईद खुशी सी मनाओ पुलिस भी पूरी कोऑपरेट कर तुम बोले हम ना पुलिस की तरफ से आपको कोई तकलीफ नहीं रहेंगी अब इन शाली सब्जी ने हंसी खुशी से ईद मनाओ చెప్పు బాగా అడ్వాన్స్ ఈ ముబరక్ అందరికీ నమస్కారం అండి మేము ఇప్పుడు ఈ రోజు మా గౌరవ జిల్లా ఎస్పి సారు మా ఆదోని ఎస్డికో మేడం గారు వారి సూచనల మేరకు మేము టౌన్ టౌన్లో ఉండేటువంటి ముగ్గురు ఇన్స్పెక్టర్లము వన్ టౌన్ టూ టౌన్ త్రీ టౌన్ ముగ్గురు సిఐలము ఇప్పుడే వచ్చేటువంటి బక్రీద్ ఏడో తారీఖు జరిగేటువంటి బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం పెద్దలు హిందూ పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో కొన్ని విషయాలు ఆల్రెడీగా ప్రతి సంవత్సరం మాట్లాడుకునే విషయాలను చర్చడం జరి జరిగింది ప్రధానంగా ఇందులో మన కాదు ఈ మతపరమైనటువంటి కావచ్చు పట్టణంలో ఉండేటువంటి మంచి వాతావరణం నెలకొలనే ఉద్దేశంతో చేయడం జరిగింది బోత్ సైడ్ నుంచి కూడా బోత్ సైడ్ నుంచి కూడా పెద్దలు సహకరిస్తామన్నారు వాళ్ళు కూడా గా ఫీల్ అయ్యి లేదు సార్ ఎక్కడా కూడా మనకు ఆదంలో చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తామని కూడా వాళ్ళు ఇచ్చారు ఇందులో చర్చించుకున్న విషయాలు ముఖ్యంగా ఏంటంటే ఆల్రెడీగా అందరికీ తెలిసిందే ఆవు అనేది హిందువుల యొక్క సెంటిమెంటల్ అనిమల్ దీనికి సంబంధించి ఈ పండగ పూట ఆవు గోవాద అనేది పూర్తిగా నిషేధము హండ్రెడ్ పర్సెంట్ దానికి మేము కోఆపరేట్ చేస్తాము ట్రాన్స్పోర్ట్ చేయము దానికి సంబంధించి మేము ఎక్కడా కూడా చేయము అట్లా చేసే వాళ్ళు కూడా చెప్తామని చెప్పి మాట ఇచ్చారు మేము కూడా దీని సందర్భంగా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాం మిగతా విషయాలు అట్లనే హిందువుల్లో ఉండేటువంటి మిగతా సంఘాలు కావచ్చు వాళ్ళని కూడా చెప్పుకోవడం జరిగింది ఏదైనా సరే చట్టాన్ని మీరు చేతిలోకి తీసుకోకూడదు మీ దృష్టికి ఏదన్నా చట్ట విరుద్ధమైనటువంటి ఏదన్నా జరుగుతున్నాయని తెలిస్తే పోలీసులు నోటీస్ తీసుకురావాలి తప్ప చట్టపరంగా మీరు కట్టాన్ని చదువులకు తీసుకోకూడదు అని చెప్పినాం వాళ్ళు కూడా కోఆపరేట్ ఉన్నారు అట్లే ముస్లిం పెద్దలు కూడా ఖచ్చితంగా మేము గోవులను మాత్రం ఆవులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇవి జరక్కోకుండా చేస్తాం సార్ అన్నారు మిగతా విషయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ పండుగ సందర్భంగా గౌరవ ఎస్పీ సారు మనకు ఆధునిక బందోబస్తు ఏర్పాట్లు కూడా మాకు బందోబస్తు స్కీమ్ కూడా పంపించడం జరుగుతుంది దీంట్లో భాగంగా ప్రతి మసీద్ దగ్గర కూడా మేము ఒక స్ట్రాటిక్ ఫోర్స్తో ముస్లిం పే ప్రజలు సాఫీగా ప్రేయర్ చేసుకొని పోయేదానికి వాళ్ళకి అనుకూలంగా వాడికి ఎటువంటి ఇబ్బంది రాకోకుండా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం అక్కడక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్లో పికెట్లు పికెట్లు అనేది ఏర్పాటు చేస్తున్నాము ఇవే కాకుండా ఆదోనికి వచ్చేటువంటి దారులన్నింటిలోనూ కూడా కొన్ని చెక్ పోస్ట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది అక్కడ క్లాక్ ఉంటారు మేము మీడియా ద్వారా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము యాదోని అనేది మాకు ఎంత బాధ్యత ఉందో అధికారులుగా ఇక్కడుండే ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనిటీ రిలీజెస్తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఈ ఆదోన్లో మంచి వాతావరణం ఉండాలని కోరుకోవాలి ఆ వాతావరణం కల్పించేటట్టుగా మీ చర్యలుగా ఉండాలని కోరుకుంటున్నాను అంతేకాకుండా ఎవరైనా సరే ముఖ్యంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు ఏదైనా వీడియోలు తీస్తుంటారు దాన్ని సోషల్ మీడియా వాళ్ళకి ఇస్తారు వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అట్లనే ఒక ఇది ఒక హెచ్చరిక కూడా అనుకోండి ఏదన్నా సరే మీరు కమ్యూనిటీని ఏదన్నా హార్మోని డిస్టర్బ్ చేసేటట్టుగా అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు దాన్ని ఏదైనా సరే వైరల్ చేసేదానికి ప్రయత్నం చేస్తే మాత్రం పక్కా కఠినమైన చర్యలు తీసుకుంటాము చట్ట ప్రకారమే వేరే సీరియస్ యాక్షన్ ఉంటుంది మిగతా వరకు వేరే వేరే ఉంటుంది కమ్యూనిటీని ఏదన్నా ఒక వై వీడియోని ఏదైనా వైరల్ అయ్యి దాంట్లో ఎమోషన్స్ని కొంచెము వాళ్ళకి ఇమోషన్స్ని ఎక్కువ ఎక్కువ ఇది చేయడానికి ఆస్కారం ఉన్న వీడియో లేదన్నా కానీ అది వైరల్ చేసిన డిస్ప్లే చేసినా ఎవరైనా వీడియో తీసి అనవసరంగా సెండ్ చేసిన గ్రూప్ లేదన్నా ఇంటర్నల్గా చేసినా కూడా డెఫినెట్గా అది మేము సీరియస్ తీసుకుంటాం నాన్ అవైలబుల్ సెక్షన్ కూడా పెడతాం ఆ పరిస్థితి రాదు రాకూడదని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం